శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నపిల్లలందరికీ నా ఆశీర్వచనం అండి. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షం వలన మనమందరం అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ అమావాస్య నాడు ముందు యుగంలో భూదేవి కొడుకైన నరక నరకాసురుణ్ణి మరొక యుగంలో సత్యభామగా అవతరించి నరకాసురుణ్ణి వధించిన రోజైనటువంటి ఆశ్వయుజ అమావాస్య నాడు మనం దీపావళి పండుగను జరుపుకుంటామండి. అందుకే దీనిని నరక చతుర్దశి దీపావళి అంటాము. దీపావళికి ముందు నుంచి ఆ రోజు జరిగిన పనులన్నీ నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆసక్తి కలిగిన వాళ్ళు ఈ వీడియో చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. శ్రీమాత్రే నమః. గురువారం నాడు దీపావళి అయితే నేను బుధవారం నాడు మార్నింగ్ నుంచి చేసుకున్నానండి పనులన్నీ. కొంచెం టైలరింగ్ వర్క్ వస్తే దాన్ని అప్పటి వరకు నేను చూసుకున్నాను. బుధవారం గురువారం అంతా నరక చతుర్దశి పనులన్నీ అయినాయి. అయితే బుధవారం నాడు మేము నీసుకోర వండుకున్నామండి. ఆ రోజు ఇల్లంతా దులిపేసుకున్నాను నేను బుధవారం నాడు సెంటిమెంట్గా. అయితే మా వారు ముందు సంవత్సరం దీపావళికి తెచ్చిన అలంకరణ వస్తువులన్నీ చెక్ చేస్తున్నారండి. వెలుగుతాయా లేదా అని చెక్ చేశారు. అన్నీ వెలుగుతున్నాయి. చూసిన తర్వాత మధ్యాహ్నం నుంచి వాటిని ఇంటికి పెట్టుకున్నామండి. ఒక పది రూపాయలు పట్టుకెళ్ళి అమ్మ, మళ్ళీ వచ్చాక ఇచ్చేయమ్మా. గురువారం దీపావళి అండి. ఎర్లీ మార్నింగ్ లెగిసి వాకలు తుడిచేసుకుని ముగ్గులు పెట్టేసుకుని అన్నీ చేసేసుకున్నాను. తర్వాత దేవుడి గది కిచెను కలిసే ఉంటాయండి నాకు. అందుకని నేను దేవుడి గదిని బాగా శుభ్రంగా చేసుకుని తడిబట్ట పెట్టుకున్నాను. తర్వాత దేవుడి కాడ సామాగ్రి అంతా ఒకటి ఒకటి శుభ్రం చేసుకుని కడిగేసుకున్నానండి. నాకు దక్షిణముఖంగా ఎండ వస్తుంది, ఆ ఎండలోనే కొంచెం ఎండబెట్టుకున్నాను.
ప్రత్యేక పూజల సమయంలో నేను తడిబట్టతో గోడలన్నింటినీ శుద్ధి చేసుకుంటానండి. ఇంతకు పూర్వం అయితే పెయింటింగ్స్ కాక ఎల్ల అయితే వేసేసుకునే వాళ్ళం. సంవత్సరానికి మూడు సార్లన్నా గదిలో వేసేసుకునే వాళ్ళమండి. అయితే ఇంక ఇప్పుడు పెయింటింగ్స్ కాబట్టి ఇప్పుడు వేయటం లేదు, తడిబట్టతో శుద్ధి చేసేసుకుంటున్నాం అన్నమాట. ఈరోజు లక్ష్మీదేవి పూజ ఉంటుంది కాబట్టి నేను నీసుకూరలు వండలేదండి, నాన్ వెజ్ వండలేదు. మాకైతే అందరూ వండుకుంటారు, ప్రొద్దుట మాటలు సాయంత్రం పూజ చేసుకుంటారు. అయితే నాకు నచ్చలేదండి ఈ పద్ధతి, మానేశాను. అయితే గోంగూరల కర్రలు చాలా పెద్దవి దొరికినాయండి మాకు ఈ సంవత్సరం అయితేని, చాలా బాగున్నాయి. తర్వాత మామిడాకులు తెచ్చేసారు, గోంగూర కర్రలు తెచ్చారు, నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం అండి. ఈరోజు ప్రత్యేక పూజలప్పుడు మాకు అభ్యంగన స్నానం ఉంటుంది. అయితే దేవుడి బల్లలు అన్నీ కడిగేసుకున్నాను కాబట్టి తర్వాత ఇత్తడి సామాను, రాగి సామాను తోమేసుకుంటున్నానండి. నేను న్యాచురల్గా ఇంట్లో ఉండి చింతపండు ఇసుకతో తోముకుంటాను. తర్వాత రాగి వస్తువులు అయితే ఉప్పు ఉపయోగిస్తానండి వాటిని శుభ్రం చేయడానికి. రాగి వస్తువులకు విరుగుడైతే ఉప్పేనండి, ఉప్పుతో బాగా శుభ్రంగా అవుతుంది. ఆ ఉప్పుతోనే తోముకుంటాను. నాకు సముద్రము ఉప్పు, కళ్ళు ఉప్పు దొరుకుతుందండి. మేము ఎప్పుడు కూడా రెండేసి కొంచాల చొప్పున ఉప్పు వేయించుకుంటూ ఉంటాము. ఆ ఉప్పుతో నేను తోముతానండి, చాలా బాగా వస్తాయన్నమాట దేవుడి కాట సామాను. శుభ్రంగా తోముకున్నటువంటి వెండి ఇత్తడి రాగి వస్తువులు మరుసటి రోజుకి కూడా బాగుండాలి అంటే తోమిన వెంటనే క్లాత్ పెట్టి తుడుచుకోవాలండి. తుడుచుకున్నట్లయితేనే అవి చాలా అందంగా ఉంటాయి. నేను ప్రొద్దుట తోమాను, సాయంత్రానికి ఈ రకంగా ఉన్నాయండి, చాలా బాగుంటాయి, ఎటువంటి మచ్చలు ఉండవు. తోమిన తర్వాత మనం తుడకపోతే సామానం పైన చిన్న చిన్న మచ్చలు వస్తాయన్నమాట. శీతాకాలం వచ్చేసింది కాబట్టి సాయంత్రం ఆరు గంటలకే పొద్దుపోతుందండి. మేము తొందరగానే అన్నీ రెడీ చేసేసుకున్నాము. మధ్యాహ్నమే నేను పరమాన్నం గారెలు, పాకం గారెలు వండానండి పెద్దలకు పెట్టడానికి. ఈ అమావాస్య వచ్చేసి పెద్దలకి ప్రత్యేకంగా చేస్తామండి. మేము ఈశాన్యం మూల పెట్టిన ఆ గోంగూర కర్రలు కూడా మా వీరభద్రుడికి మా మామయ్య గారి పేరు చెప్పి పెట్టామన్నమాట. అయితే ముందు పెద్దలకి ముందు దివిటీలు కొట్టిన తర్వాతే దీపాలు వెలిగిస్తామండి. దివిటీలు ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా పెద్దవాళ్ళు అందరూ కొడతారండి మగవారుని. అయితే ఆడవాళ్ళు అయితే కొట్టరు. చిన్నపిల్లలు మగపిల్లలైనా పెద్ద పిల్లలైనా కొడతారు. ఆడపిల్లలైతే పెద్దవాళ్ళు అయితే కొట్టనివ్వరండి. మెచ్యూర్ అవ్వకముందు అయితే సరదాగా వాళ్ళ చేత కూడా కొట్టిస్తాము మేము. దక్షిణముఖంగా పంచి కిందకి దింపరా కోదండం.
దీపావళి అనగా మన వంశస్థులైనటువంటి పూర్వీకుల పండగండి. వాళ్ళు ఈ దీపావళి నాడు మనల్ని ఆశీర్వదించడానికి మనకు వస్తారంట. అయితే వీళ్ళ కోసం మనం ఈ దివిటీలు వెలిగించాలి. వాళ్ళకి ఈ దీపకాంతులను చూపించాలండి దక్షిణముఖంగా. వాళ్ళు చూసి ఆనందపడి మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదించి తిరిగి వెళ్తారంటండి ఆనందంగా. ఎవరైతే ఈ దీపావళి నాడు ఈ దివిటీల్ని చూపించరో వాళ్ళు చాలా బాధగా తిరిగి వెళ్తారంట. కొద్దిమంది దానవాయం చేసుకుంటారు, కొద్దిమంది చేసుకోరండి. ఏదైనా ఇది పెద్దల కోసం చేసేది కాబట్టి ప్రతి ఒక్కరూ దివిటీలు కొట్టవచ్చు.
దీపి దీపి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. దీపి దీపి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. దీపి దీపి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మా వీడియోస్ చూస్తున్న అందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. మా అమ్మ చెప్పారండి నరక చతుర్దశి అనాలని. అందుకే అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలండి.
నీ ప్రశ్న నువ్వేం కొన్నావు? నీకు ఇష్టమైంది ఇది? ఇంకేం కలుగుతావు? నువ్వేం కాల్చేస్తారా?
చిటుపట్లు, స్కై షాట్స్,
స్ట్రైట్ షాట్ కలుగుతావా?
విష్ణు చక్రాలు, తాటాకు బాంబులు,
ఇవన్నీ కాల్చేస్తావా?
సేమ్ టపాకాయలు, థౌజండ్ వాలా కాలుస్తా.
పెన్సిల్స్ కాల్స్.
దివిటీలు కొట్టిన తర్వాత దీపాలు వెలిగించి ఇంటి చుట్టూరు పెట్టడానికి ఉపక్రమించామండి. అయితే అప్పుడు మా అమ్మగారు విషెస్ చేయడానికి ఫోన్ చేశారన్నమాట. అదే ఫోటో పెట్టాను. అయితే నేను ప్రతి సంవత్సరం కూడా ఎనిమిది కొత్త దీపాలను కలుపుకుంటానండి. మనకి ఎనిమిది దిక్కులు కాబట్టి ఎనిమిది మూలలు ఈ దీపాలను పెడతాను. మధ్యలో పాత ప్రమిదలతో నేను దీపాలు పెట్టుకుంటూ వస్తానండి. అయితే ఎనిమిది దీపాలు మేము నలుగురం కలిసి వెలిగించామన్నమాట. ఫస్ట్ ఈ దీపాలు వెలిగించిన తర్వాత అమ్మవారికి లక్ష్మీ పూజ చేసి దీపధూప నైవేద్యములు చెల్లించిన తర్వాత ఈ దీపాలను బయటకు పట్టుకుని వెళ్ళి మిగతా దీపాలన్నింటినీ కలిపి వెలిగిస్తామండి మన స్తోమత తగ్గట్టు. అయితే మేము ఈ దీపాలకు నేను నువ్వుల నూనెను మాత్రమే పెడతాను, వేరే ఏ నూనె పెట్టనండి. చాలామంది తెలియక కూర నూనె ఏదైతే పామాయిల్ మంచి నూనె వాడుతూ ఉంటారు.
అవిద్యాది తమః పుంజ విచ్ఛేదన పటీయసి పరబ్రహ్మస్వరూపాత్వం దీపలక్ష్మీ నమోస్తుతే. అవిద్యాది తమః పుంజ విచ్ఛేదన పటీయసి పరబ్రహ్మస్వరూపాత్వం దీపలక్ష్మీర్నమోస్తుతే. అవిద్య వంటి చీకట్లను నాశనం చేయగలిగే శక్తివి నువ్వు, పరబ్రహ్మ స్వరూపురాలివి, నీకు నమస్సులు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపా నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్య సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశంచ దీపజ్యోతి నమోస్తుతే. నేను వెలిగించినటువంటి ఎనిమిది దీపాలను అష్టలక్ష్ములతో సమానంగా భావిస్తానండి. ఈ ఎనిమిది దీపాలు ఎనిమిది దిక్కులలో ఉంచుతాను. ఏమిటి అంటే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, తర్వాత ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఈ ఎనిమిది దిక్కుల యందు నేను ఎనిమిది దీపాలను ఉంచుతానండి. తర్వాత మధ్యలో ముందు ఉన్నటువంటి దీపాలన్నింటినీ కలుపుకుంటూ వస్తానన్నమాట. దీపాలు పెట్టుకుంటూ వస్తే మా పిల్లలు మా వారు కలిసి వాళ్ళ సామాగ్రిని అంతా కాల్చుకుంటున్నారండి. మా అబ్బాయి అయితే జువ్వ వేసేసాడండి. వాడు వేసిన ఆనందం చూసి బంగారానికి పెట్టి వీడియో అంటున్నాడు. వాళ్ళ చెల్లి అడుగుతున్నా కూడా నాకు తెలియదు అంటున్నాడు. ఆ టెన్షన్లో ఉండిపోయి జువ్వ వేసిన టెన్షన్లో.
నేను చెప్తున్నాను ఇలా వెళ్తే వెళ్తే
నాన్న వెలిగిస్తారు.
ఇలా వెళ్తే.
అయ్య బాబోయ్.
బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి చెయ్యాలి.
ఇంకోటి మీ ఇద్దరు ఏంటండి? నువ్వేటే ఏయ్ వెలిగించే పెట్టే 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 పర్లేదురా.
దీపావళి సామాగ్రి కాల్చిన తర్వాత పలహారం తీసుకోవడానికి పైకి వచ్చామండి. దేవుడికి మరి ఒకసారి దండం పెట్టేసుకుని మా ఎర్రభద్రుడికి, తర్వాత మా మద్ది గారైన ఎర్రభద్రుడికి, మామయ్య గారికి పెద్దలకు ఆల్రెడీ తీసి పక్కన పెట్టేశామండి దేవుడి దగ్గరే. తర్వాత మేము కూడా పలహారం తీసుకున్నాము. అయితే సాయంత్రం మేము పప్పు చారు, పరమాన్నం, తర్వాత పొడిగార్లు, బెల్లంగార్లు వండుకుంటామండి. మరుసటి రోజు పాడ్యమ దీపాలు కదా అనేసి నేను ఎక్కువగా చేయలేదు, ఎందుకంటే దీపాలు పెడితే మళ్ళీ పాసిపోయిన వస్తువులు తినం కదా అనేసి తగు మాత్రంగానే వండాను. అయితే పప్పు చారు కూడా కాయలేదండి, ఎందుకంటే పిల్లలు అసలు తినటం లేదు, సేల్స్ అవుతులేదండి అసలు ఆహారం వేస్ట్ చేయడం అయితే నాకు అసలు ఇష్టం ఉండదు, అందుకని నేను పప్పు చారు కూడా కాయలేదండి. అయితే స్కై షాట్ కాలుద్దామని అనుకున్నాం కానీ ఆ రోజు అవ్వలేదండి, ఇంకా పనంతా ఒత్తిడి అయిపోయింది. మరుసటి రోజు మా తమ్ముడు వచ్చాడండి మా ఇంటికి. అయితే మేడపైన కాల్చుకున్నాం అన్నమాట సరదాగాని. నేనైతే స్కై షాట్ వచ్చేసి మేడ మీద కాలుద్దామని మాన్పించేస్తాను, అయితే ఇక్కడ పైకి వచ్చి కాల్చారన్నమాట. జాగ్రత్త తమ్ముడు. ఏ ప్రసి మీదకి లేకమ్మా.
దూరంగా ఉండు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. నా వీడియోలో భక్తికి సంబంధించిన వీడియోసు, తర్వాత టెర్రస్ గార్డెన్ మొక్కలను పెంచే విధానం, పశు సంరక్షణ, తర్వాత కోళ్ళ పెంపకం గురించి నా వీడియోలో ఉంటాయండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీమాత్రే నమః.